రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలపై దాడులు చేస్తుంటే దీన్ని ప్రజాస్వామ్యం అంటారా అని మాజీ deputy cm narayana swamy కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం నేడు ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తుందని మండిపడ్డారు. సూపర్ సిక్స్ అమలు చేయలేనని చంద్రబాబు అనడం అవమానకరమని అన్నారు. తిరుపతితో గురువారం narayana swamy మీడియాతో మాట్లాడారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రజలకు పప్పు బెల్లంలో సంక్షేమ పథకాల రూపంలో ఇచ్చేస్తున్నారని ఏడ్చారు. పేదవారికి ఆశ చూపి అధికారంలోకి వచ్చి సూపర్ సిక్స్ ను చూస్తే భయంగా ఉందని చంద్రబాబు అంటున్నాడు. దళితులు అన్ని రంగాల్లో రాణించాలని అంబేద్కర్ ఆశయం. చంద్రబాబు అంబేద్కర్ ఆశయాలను నెరవేర్చే దిశగా ఉండాలి. విద్యా వైద్యం జోలికి వెళ్లొద్దని చంద్రబాబుకు రెడ్ బుక్ లోకేష్, పవన్ కళ్యాణ్ కు విజ్ఞప్తి చేస్తున్నా. వైసీపీ జగన్ నా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ అని ఎన్నికల ప్రచారం చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కమ్యూనిటీలు నమ్ముకొని ముందుకెళ్లి అధికారం చేపట్టారు. మద్యం పాలసీలు ఎటువంటి అవినీతికి పాల్పడలేదు. మద్యంలో కొత్త బ్రాండ్లన్నీ చంద్రబాబు తీసుకొచ్చిందే. తప్పు చేస్తే ఎటువంటి శిక్షకైనా రెడీ. ప్రస్తుతం టీడీపీ తరపున పోటీ చేసి గెలిచిన ఎమ్మెల్యే, ఎంపీకి కనీసం ఒక గ్రామంలో కూడా సరిగ్గా తెలియదు. చంద్రబాబు ప్రజల్ని ఏమార్చి గెలిచారు? వైఎస్ జగన్ అధికారంలో ఉన్నప్పుడు అమ్మ ఒడి కార్పొరేట్ పాఠశాలకు దీటుగా, ప్రభుత్వ పాఠశాలను దీటుగా రెన్యువేషన్ చేయటం, ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ విద్య అందించడం, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేయటం తప్ప దళితులకు చదువుకోవాలని, వారు సమాజంలో ఉన్నతమైన స్థానంలో ఉండాలని వైఎస్ జగన్ ఆకాంక్షించారు. పేదలపై పడి దాడులు చేయొద్దు, ఎమ్మెల్యేలుగా ఉన్న మాపై మీ ప్రతాపం చూపండని అన్నారు.